Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు హెల్తీగా టేస్టీగా చేసుకునే గోధుమ రవ్వ పాయసం అండి, బెల్లంతో చేసి చూపించబోతున్నాను. ఈ విధంగా నేను చూపించిన ప్రాసెస్తో ఒక్కసారి మీరు కూడా కుక్ చేసి చూడండి. చూసి జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఈ రెసిపీ అనేది ప్రసాదం లాగా కూడా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ హెల్తీగా చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఆరోగ్యంగా ఉంటుందండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడండి. సింపుల్గా టేస్టీగా హెల్తీగా రెసిపీస్ని చూపిస్తాను. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. ఫ్లేమ్ మొత్తం తగ్గించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పుని ఇలా దోరగా ఫ్రై చేయండి. గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే పప్పులన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. పప్పు అంతా కూడా పచ్చి వాసన అంతా పోయి ఫ్రై అవుతున్నప్పుడు కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుంది. ఆ విధంగా ఫ్రై చేసుకోండి. పప్పు కలర్ అనేది కొంచెంగా దోరగా ఫ్రై అయితే సరిపోతుందండి. కలర్ చేంజ్ అయితే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై చేయొద్దు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అదే కళాయిలోకి ఒక్క కప్పు గోధుమ రవ్వ వేసుకోండి. ఈ రవ్వను కూడా కొంచెం సేపు రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే రవ్వ అంతా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. రవ్వ కూడా ఫ్రై అవుతున్నప్పుడు కమ్మటి వాసన అనేది వస్తూ ఉంటుంది. అంతవరకు కూడా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇదంతా కూడా గిన్నెలోకి వేసుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక్క కప్పు రవ్వకి నాలుగు కప్పులు వాటర్ తీసుకుని పోసుకోండి. ఈ రవ్వని మనం కుక్కర్లో పెట్టి, గిన్నెను కుక్కర్లో పెట్టి రవ్వని ఉడికించబోతున్నాం. ఒక్క కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ తీసుకుని పోసుకున్నాం కదా. గిన్నెకు గిన్నెను పక్కన పెట్టుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పెసరపప్పుని ఒక బౌల్లోకి తీసుకోండి. దానిలోకి పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకుని శుభ్రంగా కడగండి. కడిగిన పప్పుని కూడా రవ్వలో వేసుకుందాం.
శుభ్రంగా కడిగిన తర్వాత పప్పు అంతా కూడా వాటర్ నుంచి తీసి రవ్వ కొలుచుకుని వాటర్ కొలుచుకుని పోసుకున్న గిన్నెలోకి పెసరపప్పును కూడా యాడ్ చేయండి. ఈ గిన్నెకి మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టుకోండి. ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గిన్నెకి మూత తీసుకుని చూసుకున్నట్లయితే పప్పు అలాగే రవ్వ కూడా మెత్తగా సాఫ్ట్గా నలిగిపోయాయి, ఉడికిపోయాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇలా పప్పుని మనం కొంచెం ప్రెస్ చేసి చూసినట్లయితే కరెక్ట్గా ఉడికిపోయిందండి. మనం వేసుకున్న తీసుకున్న వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టుకుని ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. అరకప్పు వాటర్ పోసుకోండి. బెల్లం కరిగేంత వరకు బాగా గరిటెతో కలుపుకుంటూ ఉడికించండి. బెల్లం సిరప్ అనేది చిక్కబడాల్సిన పని లేదు, గడ్డలన్నీ కరిగితే సరిపోతాయి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా, మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకొక అరకప్పు బెల్లం అయినా యాడ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ పాకం అంతా కూడా వేరొక కళాయిలోకి స్ట్రైనర్తో వడగట్టుకోండి. బెల్లంలో డస్ట్ అనేది ఉంటుంది, అదంతా కూడా వడగట్టిన తర్వాత బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు అదే పాకంలోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోధుమ రవ్వ పెసరపప్పు మిశ్రమం మొత్తం కూడా అలా పాకంలో వేసేసుకోండి. ఈ పాకం అంతా కూడా రవ్వకి పప్పుకి బాగా పట్టేంత వరకు కలుపుకుని ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఇలా ఉడికించండి. ఈ విధంగా బాగా కలిసి కలిసేంత వరకు బెల్లం సిరప్ అంతా కూడా రవ్వలో కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత ఒక గ్లాస్ చిక్కటి పాలు పాలు తీసుకుని పోసుకోండి. పాలని ముందుగానే కాచి పక్కన పెట్టుకున్న పాలండి. వేడివేడిగా ఉన్న పాలైతే మనం బెల్లంతో పాయసం చేయబోతున్నాం కదా, పాలన్నీ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మనం ముందుగానే పాలను కాగించి పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారిన తర్వాత చల్లారిన పాలని ఇలా పాయసంలో వేసుకున్నట్లయితే పాలనేవి విరిగిపోకుండా పాయసం అనేది టేస్టీగా వస్తుంది. ఇంకా ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా టేస్టీగా జ్యూసీగా ఉండి గోధుమ రవ్వ పాయసం రెడీ అయిపోయింది. వేడివేడి పాయసంని ఇలా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని డ్రై ఫ్రూట్స్గా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ కూడా, యాలకుల పొడి కూడా వేసుకుని అవి రెండు బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే గోధుమ రవ్వ పాయసం రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.